Telangana revenue services employees association Sangareddy జిల్లా నూతన కమిటీని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంగ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, రెవెన్యూ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం tresa అలుపెరుగని పోరాటం చేస్తుందని అన్నారు. sangareddy జిల్లా tresa నూతన కార్యవర్గానికి అభినందనలు తెలియచేస్తూ, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వ్యక్తిగత ప్రయోజనాలు పక్కన పెట్టి పనిచేయాలని సూచించారు. రెవెన్యూ వ్యవస్థలో ఎన్ని సంఘాలు వచ్చినా tresa మాత్రమే గట్టిగా నిలబడి పని చేస్తుందన్నారు. tresa కృషి వల్లనే జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ నుండి నాయబ్ తహసీల్దార్, నాయబ్ తహసీల్దార్ నుండి తహసీల్దార్, తహసీల్దార్ నుండి డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లు ఇప్పించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం రెవెన్యూ శాఖను నిర్వీర్యం చేయాలని చూసిందని, ప్రస్తుత ప్రభుత్వం రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేసి రైతులు, ప్రజల రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తుందని, ఆవైపుగా ఉద్యోగులు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. అనంతరం Telangana revenue services employees association Sangareddy జిల్లా నూతన అధ్యక్షునిగా కె గంగాధర్ రావు, కార్యదర్శిగా ఎం కిరణ్ కుమార్, అసోసియేట్ అధ్యక్షులు పి దశరథ్, కోశాధికారిగా కె బాలరాజుతో పాటు 23 మందితో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఎన్నికల అధికారి నారాయణ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో sangareddy, నారాయణ్ ఖేడ్, జహీరాబాద్ డివిజన్ల నుండి రెవెన్యూ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే నూతనంగా డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులకు, వారి సభ్యులకు అందరికీ మరియు సమస్త శాఖలకు, సమస్త బాధ్యతలకు, తల్లి అనదగ్గ రెవెన్యూ శాఖ ఉద్యోగులందరికీ పేరు పేరున tresa నమస్కారాలు తెలియజేస్తుంది. ఇప్పుడు ఎల్లవేళలా నిత్యము నిరంతరము ఉద్యోగుల సంక్షేమం కోసము, హక్కుల కోసము, శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. గతంలో కూడా మనం రెవెన్యూ శాఖ ఇక ఉంటుందో ఉండదో అన్న సందర్భంలో కూడా ఎంతో కష్టపడి మనం పనిచేసినాం. ఎందుకంటే రెవెన్యూ శాఖ అనిశ్చితిలో ఉన్నప్పుడు, సంక్షోభంలో ఉన్నప్పుడు మనం చాకచక్యంగా tresa ప్రవర్తించింది. దానికి కారణం మీరే. ఎందుకు అంటే ఆ టైంలో మనం అందరం మాట్లాడుకున్నాం, మనమే కాదు మన రెవెన్యూ శాఖ చేసిన కృషి, పట్టుదల ఫలించి ఈ రోజు రెవెన్యూ శాఖను కాపాడుకోగలిగినాం. వాస్తవానికి రెవెన్యూ ముఖ్యంగా ఆ రోజు కనుక మనం కనుక tresa ఒకవేళ తప్పుడు నిర్ణయాలు ఈ రోజు రెవెన్యూ శాఖ ఉండేది కాదు. ఆ రోజు నిజంగా మనం చాకచక్యంగా, వాస్తవానికి చాకచక్యంగా మనం ప్రవర్తించినాము. మనని ఒక ఎమ్మెల్యే రానియలే, ఒక మంత్రి వినియోగించుకున్నాం, మాట్లాడి దీన్ని ఒప్పించి మెప్పించి ఆ రోజు నిలబెట్టినాం. లాస్ట్ ఒకటి విఆర్ఓలను మాత్రం మనం కాపాడుకోలేకపోయినాం. ఎందుకంటే సంతోషం. ఇప్పుడు ఏంటంటే అందరు కొత్తగా ఒక సంఘాలు మొదలైనాయి. ఇది రెవెన్యూ సంఘం tresa అనేది ఇప్పుడు వానాకాలంలో కప్పలు వచ్చి బెట్టం నిజం చెప్తున్నా, అది ఏదైనా అది 4 రోజుల ముచ్చటనే అని చెప్తున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు అందరూ మనకంటే ఇంకా మనం చిన్నగా ఉన్నప్పుడు ఊళ్ళల్లో కొంతమంది స్వాములు వస్తున్నారు, చిన్న స్వాములు. సాధించుకోవాలంటే ఉద్యోగులు అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా లేకపోతే నడవదు. పోస్టులు లేవు అసలు, యాక్చువల్గా 5 పోస్టులు కూడా లేవు. దాన్ని ఏం చేసినాము, మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రమోషన్ కావాలని చెప్పడం వల్ల వాళ్ళు సిఎస్ గారు అప్పుడు ఆమె ఉండే లేడీ, ఇప్పుడు కూడా పోస్టులలో 100 మందిని కూడా వేరే శాఖకు లూప్ లైన్లో పంపించినాం. లూప్ లైన్లో పంపించడం వల్ల ఇంతమందికి ప్రమోషన్ వచ్చినాయి. అదే మన శాఖలో కనుక ఆ రోజు కనుక ఇప్పిస్తే రాకపోతుండే. 1400 చిల్లర ప్రమోషన్లు, తహసీల్దారు, డీటీలు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, అటెండర్లు, వీళ్ళందరికీ మనం ప్రమోషన్ ఇప్పి.